హాయ్ అండి, ఈరోజు మీకు మన అమ్మమ్మలు నానమ్మల కాలం నాటి హెల్దీ రెసిపీ రాగి పిట్టును చేసి చూపించబోతున్నానండి. ఇది తినడం వల్లనేనండి వాళ్ళు అంత స్ట్రాంగ్గా హెల్దీగా ఉండేవాళ్ళు. పిల్లలున్న ప్రతి ఒక్కరూ కూడా ఇలా రాగి పిట్టును చేసి పిల్లలకి ఇవ్వండి. పిల్లల బోన్స్ స్ట్రాంగ్గా తయారవుతాయి. ముఖ్యంగా మెచ్యూర్ అయిన ఆడపిల్లలకి ఇలా రాగి పిట్టును తయారు చేసిస్తే నడుములు బాగా స్ట్రాంగ్గా తయారవుతాయండి. అలాగే ఎదిగే మగపిల్లలకు కూడా ఇలా రాగి పిట్టును తయారు చేసి ఇవ్వండి. ఫ్యూచర్లో నడుముల నొప్పులు రాకుండా ఉంటాయి. రాగి పిట్టును తయారు చేసుకోవడానికి ముందుగా ప్లేట్లోకి ఒక కప్పు రాగి పిండిని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు స్పూన్ ఉప్పును కూడా వేసి రాగి పిండిలో కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా ఉప్పు కలిసిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లను వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. నీళ్లు ఎక్కువగా వేయొద్దండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని వేళ్లతో రఫ్ చేసినట్లు చేస్తూ కలుపుకోవాలి. రాగి పిండిలో నీళ్లు ఎక్కువగా వేసినా సరిగా రాగి పిండి తడవకపోయినా కూడా పిండి సరిగా ఉడకదండి. పిండిని ఈ విధంగా కలుపుకున్నాక కొంచెం చేతిలోకి తీసుకొని ముద్ద చేయండి. ముద్ద చేస్తే ఇలా ముద్ద అవ్వాలి, అలాగే పొడి చేస్తే పొడి అవ్వాలి. ఇలా కలుపుకొని రెడీగా పక్కన పెట్టుకున్నాక మూతి వెడల్పుగా ఉన్న ఒక గిన్నెలోకి సగం వరకు నీళ్లను తీసుకోండి. ఇప్పుడు దీనిపైన పల్చుగా ఉన్న కాటన్ క్లాత్ను వేసుకొని ఒక తాడుతో గట్టిగా జారిపోకుండా కట్టుకోవాలి. మీరు తీసుకున్న క్లాత్ ఖచ్చితంగా కాటన్ క్లాత్ అయి ఉండాలండి. సిల్క్ క్లాత్ తీసుకున్నారంటే సిల్క్ క్లాత్ కాలిపోతుంది. ఇలా గట్టిగా కట్టాక చేత్తో క్లాత్ని పైనుండి కొంచెం అదిమినట్లుగా అదమండి. ఇలా చేస్తే క్లాత్ కొంచెం లూజ్ అవుతుంది. ఇప్పుడు క్లాత్ పైన మీరు కలిపి పక్కన పెట్టుకున్న రాగి పిండిని ఇలా పరుచుకోండి. మొత్తం రాగి పిండిని వేసేసాక చాక్ తీసుకొని అక్కడక్కడ ఇలా గుచ్చండి. ఇలా చేస్తే పిండి ఆవిరి పైన ఉడికిస్తాం కాబట్టి పిండికి ఆవిరి బాగా తగిలి ఈవెన్గా పిండి ఉడుకుతుందండి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ ఉంటుంది కదండి, ఆ క్లాత్ని రాగి పిండి పైన ఇలా కవర్ చేసుకోవాలి. ఆవిరి బయటికి పోకుండా నీట్గా కవర్ చేసుకున్నాక ఈ గిన్నెను స్టవ్ పై పెట్టుకొని పైనుండి ఒక మూత పెట్టుకోండి. ఆవిరి బయటికి పోకుండా ఉండడానికి పైనుండి ఒక బరువుగా ఉన్న వస్తువుని ఏదైనా కూడా ప్లేట్ పైన పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. రాగి పిండి ఉడికేలోపుగా మిక్సీ జార్లోకి ఒక 20 నుండి 25 వరకు కొబ్బరి ముక్కలు, అలాగే 5-6 యాలకులను వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇలా కొబ్బరి యాలకులు వేసుకుంటే రాగి పిట్టు అనేది మంచి ఫ్లేవర్తో చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి మనం రాగి పిండి ఉడికిందా లేదా చెక్ చేసుకుందాము.
కొంచెం క్లాత్ని పక్కకు తీసి చాక్తో కిందనున్న పిండి పైకి తీసి చూడండి. పైకి తీసినప్పుడు కిందనున్న పిండి కూడా కలర్ చేంజ్ అయి ఉండాలి. ఆల్మోస్ట్ ఉడికింది కానీ ఇంకా కొంచెం ఉడకాలండి. ఒక 2-3 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. ఇప్పుడు క్లాత్ని మళ్ళీ కవర్ చేసి మూత పెట్టేసి మరో 2 నిమిషాలు అయితే ఉడికిస్తున్నాను. ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసేసి ఇప్పుడు మళ్ళీ మనం చెక్ చేసుకుందాము. చాక్తో కింద నుండి పిండిని పైకి తీసాక చూస్తే చూడండి, పిండి పర్ఫెక్ట్గా ఉడికింది. కలర్ అనేది పూర్తిగా చేంజ్ అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ వేడిగా ఉన్న రాగి పిండిని ఒక వెడల్పుగా ఉన్న మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న కొబ్బరి పొడి ఉంది కదండి, ఆ కొబ్బరి పొడిని కూడా రాగి పిండిలో వేసుకోండి. అలాగే ఒక కప్పు రాగి పిండి తీసుకుంటే ఒక కప్పు తురిమిన బెల్లం అయితే తీపి పర్ఫెక్ట్గా సరిపోతుందండి. మీరు తీపి కొద్దిగా తక్కువ తినేవాళ్ళైతే కొంచెం తగ్గించి వేసుకోండి. ఇప్పుడు రాగి పిండి వేడిగా ఉంటుంది కాబట్టి చేయి పెట్టకుండా స్పూన్తో బెల్లం మొత్తం రాగి పిండిలో కలిసేలాగా కలుపుకోవాలి. రాగి పిండి వేడికి బెల్లం కరిగిపోతుందండి. ఒక నిమిషం ఇలా కలుపుతూ ఉన్నామంటే ఈ విధంగా అయితే తయారవుతుంది. ఇప్పుడు స్పూన్ పక్కన పెట్టేసి చేత్తో మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలిపాక 1-2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకుంటే రాగి పిట్టు చాలా టేస్ట్గా ఉంటుందండి. మీకు నెయ్యి ఫ్లేవర్ ఇష్టం లేకపోతే డైరెక్ట్గా ఇలా కూడా రాగి పిట్టును తినొచ్చండి. ఇలా కూడా చాలా రుచిగా ఉంటుంది. ఇలా చిన్న చిన్న లడ్డూల్లాగా తయారు చేసి పిల్లలకి ఇచ్చామంటే పిల్లలు తినడానికి ఈజీగా ఉంటుందండి. అయితే మన పెద్దవాళ్ళు ఇలాగా లడ్డూల్లాగా చుట్టేవాళ్ళు కాదండి. రాగి పిట్టును ఇలా కలుపుకున్నాక డైరెక్ట్గా చేత్తో తినేసేవాళ్ళు. నేనైతే పిల్లలు తినడానికి ఈజీగా ఉంటుందని చిన్న చిన్న లడ్డూల్లాగా చేసుకుంటున్నానండి. ఈ రాగి పిట్టు చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు కంపల్సరీ తినాల్సిన రెసిపీ అండి. చాలా హెల్దీ, మన బోన్స్ చాలా స్ట్రాంగ్గా తయారవుతాయి. సింపుల్గా కూడా తయారు చేసుకోవచ్చు కాబట్టి మీరు కూడా ఈ విధంగా రాగి పిట్టును తయారు చేసుకొని టేస్ట్ చేయండి. టేస్ట్ చేశాక ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఇలాంటి హెల్దీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నారంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా నోటిఫికేషన్ ద్వారా మీకైతే చేరుతుందండి. Thanks for watching.